నేనే చేసుకుంటా కదా, చేసుకునేది ఉంటే ఇంకా. చెప్పు కన్నా. మా ఏం చేస్తున్నావు? తిన్నావా? నేను తిన్నాలే గాని ఇదిగో ఈ పని మనిషి వచ్చింది. ఈ రోజు నాకు కొంచెం టైం ఉంది, సో మొత్తం క్లీన్ చేపిస్తున్నా ఇల్లు. ఓ అవునా? సరే తర్వాత మాట్లాడతాలే. చెప్పు, ఇంతకీ నువ్వెందుకు ఫోన్ చేసినావు? ఎప్పుడు లేంది? అది యాక్చువల్లీ తిన్నావా? ఎన్నిసార్లు అడుగుతావే తిన్నా అని చెప్తుంటే? అన్నము పప్పు నెయ్యి ఆవకాయ అన్నీ వేసుకొని తిన్నా. చెప్పు ఇప్పుడు ఏమైంది? అది నాకు 10,000 రూపీస్ అవసరం ఉంది. అదే అనుకుంటున్నా, ఎప్పుడూ లేంది నా కూతురు నాకు ఎందుకు ఫోన్ చేసిందా అని. అందుకే నేను పనికొచ్చేది నీకు, డబ్బులకి తప్ప దేనికన్నా ఫోన్ చేస్తావు నువ్వు నాకు? అంతే, నేను నీ లైఫ్లో పనికొచ్చేది డబ్బులకు మాత్రమే. పెట్టి ఫోన్ పెట్టి. బా నువ్వు నా వంక చూస్తావు, పని చేయి. మమ్మీ. అమ్మ విను. చెప్పు. అది నేను వద్దొద్దంటున్నా, ఫ్రెండ్స్ గోవాకి టికెట్స్ బుక్ చేశారు మా. అట్లెట్లా చేస్తారు? ఒకసారి పోకుండా ఉండు, వాళ్ళకి బుద్ధి వచ్చి నెక్స్ట్ టైం ఇంకెప్పుడు అట్లా చేయరు. మమ్మీ ఫీల్ అవుతారు మమ్మీ, వెళ్ళకపోతే బాగోదు. సరే ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నావు కదా వెళ్దామని, మరి నేను ఎందుకు అడుగుతావు? అసలు నా మాటకి ఎవరు విలువిస్తున్నారని ఇంట్లో? విలువ లేనప్పుడు అడగడం ఎందుకు? మొన్న మీ డాడీకి ఆ మార్కెట్లో వద్దండి, ఆ పక్కనున్న ఆయన దగ్గర నుంచి తీసుకుని రండి అని చెప్పా. ఆయన విన్నాడా? లేదు. మీ తమ్ముడికి బైక్ వద్దు నాన్న అని చెప్పా, విన్నాడా? కొనుక్కున్నాడు. సో ఎందుకు అడుగుతారు నన్ను విననప్పుడు? ఏదో అడగాలని చెప్పి అడగద్దండి నన్ను, ఓకేనా? మీ ఇష్టం. మా ప్లీజ్ మా. ఇప్పుడు నేను వద్దంటే మాత్రం వెళ్ళడం మానేస్తావా ఏంటి? లేదుగా, వెళ్ళు. ఇప్పుడు ఇది వెళ్ళవనా వెళ్ళొద్దనా? So confusing no. ఏ ఏ జాను పైకి రా. బా ఉండు మా, వస్తున్నా, ఆడుతున్నా కదా.
అక్క నువ్వు సరిగ్గా ఆడట్లే, నా బ్యాట్ నాకు ఇచ్చే.
ఏ ఉండ్రా, నెక్స్ట్ హెలికాప్టర్ షాట్ కొడతా చూడు. హెలికాప్టర్ లేదు, ఏరోప్లేన్ లేదు, రా పైకి. మా నువ్వు ఉంటావా? అవునవును, చిన్న పిల్లవు నువ్వు ఇంకా ఆడుకోవడానికి, గాడిదలాగైనావు, రా తొందరగా పైకి. జాను షాపింగ్కి వెళ్దామా? షాపింగే లేదు మా, నేను ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్తున్నా. జాను నాకు పానీపూరి తినాలనుందే, వెళ్ళి తినొద్దామా? నేను ఫ్రెండ్ వాళ్ళు తినేసిన మమ్మీ. జాను జాను చెప్పు మమ్మీ. ఈరోజు ఆంటీ వాళ్ళు వస్తున్నారు, రాత్రి ఇంట్లోనే ఉండవు. ఆహా లేదు, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మమ్మీ ఏందే బోర్ కొడుతుంది, సినిమాకి వెళ్దామా? మాతో ఎందుకమ్మా, నువ్వు మీ ఫ్రెండ్స్తోనే పో, నీకు మాకంటే వాళ్ళే ఇంపార్టెంట్ కదా. నిన్ను పెంచి పెద్ద చేసి ఇంతదానం చేసింది ఎవరు? మీ ఫ్రెండ్సే, వాళ్ళతోనే ఊరేగు. బా తల నొప్పి, తల బద్దలైపోతుంది నాకు అసలు.